ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనిషి జీవితంలో ఉన్నటువంటి సమస్యలు హస్తరేఖల ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. హస్తరేఖలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే మీకు అదృష్టం, ఏ విధంగా ఉంటే మీకు నష్టపోతారు, ఏ విధంగా ఉంటే దెబ్బతింటారు. పెళ్లి విషయం చెప్పాను కదా, చిటికి వేలు కానీ కిందన చూసుకుంటే ఇక్కడ 70 ఏళ్ళు ఇది ఆత్మరేఖ ఉంటుందండి. ఇక్కడ ఇది ఆత్మరేఖ. ఈ ఆత్మరేఖకి చిటికిన వేలు కిందకి ఇది కొలుచుకుంటే 70 సంవత్సరాలుగా లెక్కేసుకొని పైనుంచి లెక్కేసుకొని మీకు ఎన్ని సంవత్సరాలు పెళ్ళి అవుతుందో తెలిసిపోద్ది. మీకు సంతానం ఉందా లేదా తెలియాలంటే ఇక్కడ వివాహ రేఖని, అంటే వివాహ రేఖ ఈ వయసుని లెక్కేసుకోవాలి. సంవత్సరాలు దారం పెట్టుకొని దారం ప్రకారం సంవత్సరాలు కొలత వేసుకొని 7 భాగాలు చేసుకొని 7 పదులు 70. ఒక లేదు ఇంకా 5 ఏళ్ళు అట్టనుకో, ఆ 7 భాగాలుగా 14 భాగాలు చేసుకొని 14 5 70. లేకపోతే మీ లేదా సంవత్సరాల కొరకు తెలియాలంటే 28 భాగాలు చేసుకోండి, 2.5 సంవత్సరం. అట్లా ఈ విధంగా దారం పెట్టి కొలత వేసుకొని మీకు ఎన్ని సంవత్సరాలు పెళ్ళి అవుతుందో మీకు తెలిసిపోద్ది ఒక చిన్న అంచనాలో. ఆ విధంగా మీరు దోషాలు పరిహారం చేసుకుంటే మీకు పెళ్లి సులభంగా అవుతుంది, త్వరగా అవుతుంది. అదేవిధంగా ఈ విధంగా వివాహ సంతానం రేఖలు ఉన్నాయి. సంతానం ఉందా లేదా తెలియాలంటే ఎవరు మంచి ఎవరు అబద్ధాలు చెప్పారనుకోకుండా ఇద్దరికి ఉండాలి. ఇప్పుడు భార్య లోపమా భర్త లోపమా అనేటువంటిది ఇక్కడ సంతాన రేఖలు ఉంటాయి. నువ్వుల నూనె పోయండి, మీకు దోషాలు పోతాయి. ఏదో ఆయిల్ పూసేసి మర్దం చేసేస్తే ఆడ ఉన్నటువంటి మట్టి మశానం అంతా పూసేసి ఆ రేఖల పుట్టుకి అవకాశం కూడా కలుగుతుందని చెప్తూ ఈరోజు అయ్యా నిరంతరము ఏదో ఒక చికాకుగా ఉంది, ఆఫీసు లేకపోతే సమస్యలు ఉన్నాయి, ఇంటికి వస్తే సమస్యలు ఉన్నాయి, ఇది లేకపోతే సమస్యలు ఉన్నాయి, కేసు వేస్తే గెలవలేకున్నాము, కేసులు వేస్తే చిరాకులు, కేసులు వేస్తే నువ్వు గెలిచినా నిన్ను అమలు చేసేవాళ్ళు కావాలి కదా. కేసు వేసి అందుకే ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు వేస్తే కేసులు వేస్తారు. కేసు వేసిన తర్వాత అమలు జరిగేది కింద స్థాయి నుంచి మామూలుగా అమలు జరిగే స్థాయి ఎంత ఇబ్బందో తెలుసా? వాళ్ళు అమలు చేసుకోగలం అనుకునే వాళ్ళు కేసులు వేపించుకుంటారు. ఇప్పుడు కేసు వేయడం ముఖ్యం కాదు, కేసు వేసిన తర్వాత అమలు జరిగేది ఎవరు అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి స్పాట్లో న్యాయం చేసి అమలు చేయగలిగే విధంగా కోర్టులు రావాలి. అంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఉన్నాయి చూడు, ఇంతకుముందు సుండూరు కేసులు ఉన్నాయి చూడు, ఆ విధంగా పెట్టి ఏ వ్యవస్థలో ఏ సమస్యలో అంటే రికార్డు ఎక్కువ సంవత్సరాలుగా కొన్ని 15-20 సంవత్సరాలుగా ఇబ్బంది పడుతుండే వాళ్ళని కేసులు తీసుకొని ఆ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా న్యాయం చేయగలిగితే ఒక 20 సంవత్సరాలు నష్టం కలిగించిన లిస్ట్ అంతా తెలిసిపోద్ది. ఓహో, వాళ్ళ సొంత వాళ్ళ లాభం కోసం వీళ్ళు అన్యాయం చేశారు, వీళ్ళు అన్యాయం చేశారు, ఆ సంస్థను అడ్డం పెట్టుకొని కొంతమంది బినామీల ద్వారా కేసులు వేయించారు, తెలిసిపోద్ది ఎవరికైనా. అటువంటిప్పుడు 20 సంవత్సరాలు నష్టం జరిగింది, ఎవరు కట్టేయాలా? అవతల మనిషి ఏమో 20 సంవత్సరాలు లాభం పొందాలి, 20 సంవత్సరాలు అంటే 12 లక్షలు, 12 20 2 కోట్ల చిల్లర లాభం పొందారు. వీరికి రెండు నష్టం కలిగిన 2 కోట్ల 40-50 లక్షలు పోయిలా.
2,50,00,000 ఇరిగిపోయింది. వాళ్ళకేమో న్యాయం జరిగిందిలే. వాడు అతనే లాభం పొందిన నెలకు 1,00,000 రూపాయలు సుమారు 50,000 వేసుకున్నా దాదాపు 1,50,00,000 నష్టపోయిన. ఈ నష్టం ఎవరికి కలిగించు అంటే మన కర్మని మనం కనుగొన్నట్టు. కేసు వేసినా అమలు చేసేవాళ్ళు అంటే మోసం చేసేవాడు ఎట్లా డబ్బు సంపాదించుకుంటాడు? ఆ మోసం చేసేవాడు సపోర్ట్ చేస్తారు ఎవరైనా. వాడు సంపాదించుకున్న ఒక 50 లక్షలు పెట్టి ఖర్చు పెడతాడు. కాబట్టి ధర్మం అనేటువంటిది మాండమస్ రిట్ ఆధారంగా ఒక వ్యక్తికి ఆఫీసర్ పోస్ట్ ఇచ్చినప్పుడు ఆ ఆఫీసర్ అందరినీ సమంగా చూడాలి. తన వాళ్ళకు ఒక న్యాయము, బయట వాళ్ళకు ఒక న్యాయము. లేదని కూడా కులాల మధ్య గొడవ పెడతారు. అది ఏం చేస్తాం మనం? మన భారత రాజ్యాంగమే బ్రహ్మాండంగా అన్ని రిట్లు ఉన్నాయి. ఆ రిట్ల ప్రకారం కింది స్థాయి నుంచి ఎంక్వైరీ చేయాలి. మన రాజ్యాంగం అమలు జరుగుతుందా లేదా, అమలు ఎవరూరికి జరగడం లేదు. ఏదో గ్రహణం వచ్చేసి లేకపోతే పొలిటికల్, ఇప్పుడు సేవ చేసుకునేవాడు పొలిటికల్గా ఎదుర్కోగలరా రాజకీయాల్లో? ఇప్పుడు రాజకీయాలు ఎదుర్కోగలరా? పొలిటికల్ వ్యవస్థలో ఉన్న వ్యక్తులు ఎదుర్కోగలరు? చిన్న చిన్న ఉద్యోగస్తులు కానీ, చిన్న చిన్న రైతులు కానీ, చిన్న చిన్న మామూలు కామన్ ప్రజలు కానీ ఎదుర్కోలేరు. వాళ్ళకి కేసు పోయి తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ పంచాయతీ అంటారు. కాబట్టి మనం రెమెడీ చేసుకోవడమే, దైవ నిర్ణయం ప్రకారం బతకడమే, మనం నిరంతరం మనం పని చేసుకోపోతా ఉండడమే, ఫలితం అనేది ఆ దేవుడి మీద వదిలేయడమే. అందులో భాగంగానే ఈ రెమెడీ చెప్తానండి. అయ్యా, నిరంతరం సమస్యలు ఉన్నాయి, ఎంతోమందిని తీసుకొస్తున్నారు, వాడుకుంటున్నారు, ఉంపుడు గతిలాగా వదిలేసి పంపిస్తున్నారండి. ఇప్పుడు చాలామంది నాన్ సెలక్షన్లో ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళు పర్మనెంట్ చేయకపోయినా జీతమైన పెంచాలి కదా. వాళ్ళ వాళ్ళకైనా జీతాలు పెంచుకునేది, మిగతా వాళ్ళకి జీతాలు పెంచాలి. ఒక 25 ఏళ్ళు పని చేసిన వాడికి జీతాలు కూడా చూడండి, వెనక చేరిన వాడికి 30,000 ఇస్తున్నాడు, ముందు చేరిన వాడికి 15,000 ఇస్తున్నారు. జీతాలు కూడా ఎట పెంచుతున్నారు చూడండి. దాని వెనకాల మర్మం లేదా? అంటే మనిషికి జీతం ఇవ్వాలన్నా ఇంకా రికమెండేషన్ కావాలంటే ఇంకేం చేయాలి? సొంత వాళ్ళకి అన్ని బెనిఫిట్స్ ఇస్తుంటారు. బయట వ్యక్తి మరి కొంతమంది సేవ చేసేవాళ్ళు, వ్యవస్థకు మంచి కోరుకునేవాళ్ళు, భగవంతుడి మీద విశ్వాసం ఉండేవాళ్ళు నిరంతరం పొలిటికల్గా వాళ్ళని విశ్వాస గౌరవంగా చూసుకుంటారు. మనుషులు మంచి చేసే నాయకులు వాళ్ళు గౌరవించినట్టు ఎవరు గౌరవించరు. వాళ్ళకి ఏదైనా ఏ వ్యక్తి అయినా మంచి చేస్తాడు ఆ నాయకుడు అనుకున్నప్పుడు వాళ్ళని అన్యాయం జరుగుతుందంటే పాపం బాధపడిపోతారు. కానీ ఎవరికి తెలియదు ఆ విషయం, హస్తరేఖల ద్వారా తెలుస్తుంది. ఒక మంచి మనిషి పాపం అయ్యో పాపం ఆయన దెబ్బతింటున్నారు, ఈ విధంగా కుట్రలు చేస్తున్నారు, ఆయన ఇంటి మీదకి, ఆయన వాళ్ళ ఇంటి మీదకి, వాళ్ళ కుటుంబం మీదకి మోసం చేసేవాళ్ళు, వాళ్ళ అక్కడే ఉండి మోసం చేస్తున్నారని తెలిసింది అనుకో, వాళ్ళు ఆందోళన పడతారు. తనకు న్యాయం జరగకపోయినా సరే వాళ్ళ గురించి ఆలోచించే వ్యక్తులు ఈరోజు ఉద్యోగాల్లో ఉన్నారు. కాబట్టి నిరంతరం సమస్యలు ఆటుపోట్లు ఎదుర్కొంటుండే వాళ్ళు, మనశ్శాంతి లేని వాళ్ళు, మీరు స్నానం చేసే నీటిలో శనివారం బుధవారం తలస్నానం చేస్తారు కదా, తల చేసే నీటిలో ఈ విధంగా పసుపు, అంటే మామూలు ఆడవాళ్ళు కదా పసుపు వేసుకుంటారు, కొద్దిగా ఒక చిటికెడు పసుపు, కొద్దిగా గంధం, కొద్దిగా అంతే చివరక తడపండి చాలు, కొద్దిగా మన సెంటు ఉంటుంది, అత్తరు కొద్దిగా ఒక్క డ్రాపే. తర్వాత ఇది వచ్చేసి పచ్చకర్పూరం కొద్దిగా, నువ్వులు డ్రాప్, అంటే మొత్తం రాయిచ్చినట్టే బొట్టు పెట్టుకుంటే ఎట్ట తయారు చేసుకుంటాం అటు కొద్దిగా లైట్గా. అదేవిధంగా శనివారం బుధవారం కొద్దిగా కల్లుప్పు వేసుకొని తలస్నానం చేయండి. మీకు ఎన్ని సమస్యలు ఉన్నా మనశ్శాంతి అనేది ఉంటుంది, మంచి రూట్ అనేది ఏర్పడుద్ది. దుర్మార్గులు అన్యాయం చేస్తే వాళ్ళే అనుభవిస్తారు. అదేవిధంగా మీకు లక్ష్మీ గవ్వలు గోమేధికాలు అంటారు. లక్ష్మీ గవ్వలు గోమేధికాలు తెచ్చుకుని ఒక డబ్బాలు వేయండి. దాంట్లో కొంచెం కుంకుమ, కొంచెం గంధం పొడి వేసి ఆ బొట్టు దాన్ని బొట్టుగా పెట్టుకోండి. చందనం కోపులు అమ్ముతారు. కొంతమంది ఏంటంటే నిలువు నామం పెట్టుకుని, కొందరు అడ్డనామం పెట్టుకుంటారు. వాళ్ళకి మామూలుగా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది అదే పనిగా అదే పెట్టుకోవాలనే సిద్ధాంతాలు కొన్ని కులాలకు ఉంటాయి కాబట్టి అదే పెట్టుకోండి. ఆ నామంతో సుక్కైనా పెట్టుకోండి బొట్టుగా, లేకపోతే నిలువు నామం పెట్టుకోండి. విభూతి మామూలుగా వేసి శైవులు అయితే దాంతో కూడా కొద్దిగా విభూది, గోమేధికం వేసిన కుంకుమ, గోమేధికం వేసి పెట్టుతాం డబ్బాలు, ఆ డబ్బాలు కుంకుమ దాన్ని అద్దుకొని గంధం పొడికి అద్దుకొని బొట్టు పెట్టుకొని మీ పనికి మీరు పోండి. సమస్యలు వచ్చినా మీరు మనస్ఫూర్తిగా కుళ్ళు కపటం, కుళ్ళు అనేది ఉండదు, కపటం అనేది ఉండదు. కాబట్టి మీ పని మీరు చేసుకొని జాగ్రత్త పడగలరు. అదేవిధంగా మీకు పసుపు కొమ్ము ఒక్క, ఈ పసుపు కొమ్ము ఒక్క అనేటువంటిది బుధవారం రోజు తులసీదేవి అంటే గోదాదేవికి సమర్పించండి. గోదావరి అంటే తులసి చెట్టుని మొదట్లైనా పాతి పెట్టండి. పెట్టేసి మనస్ఫూర్తిగా మీ సౌభాగ్యాన్ని కోసం నేను పసుపు కొమ్ము మొక్క పెట్టాను, మా సౌభాగ్యాన్ని కాపాడమని ఆడవాళ్ళు, అంటే మా కుటుంబం బాగుండాలని మగవాళ్ళు మనస్ఫూర్తిగా అనుకొని పెట్టి, కొద్ది ఉంటే అవకాశం ఉంటే బెల్లం మొక్క కూడా బుధవారం రోజు పెట్టి దీపం దూరంగా పెట్టి. చాలామంది తులసి చెట్టు మొదట్లో పెట్టి ఎండు కొడితే అది చాలా పాపం. తులసి చెట్టుకు దూరంగా దీపం పెట్టడమో లేకపోతే ధూపం వేయడమో చేయండి. ఇంట్లో ఉపయోగించే వాళ్ళు చాలామంది ఉంటారు, ఆడైనా పర్వాలేదు. వేసేసి మళ్ళీ బుధవారం ముందే సోమవారం రోజు ఆ విధంగా మళ్ళీ రోజైనా తీసి, మళ్ళీ గురువారం వద్దులే శనివారం రోజు తీసేసి చెట్టు మొదట్లో వేసేయండి, లేకపోతే వేరే చెట్టు మొదట్లో, లేకపోతే నీళ్ళల్లో కలపండి. అదేవిధంగా మీకు ప్రతి రెమెడీ తెలుసుకోదు. నేను మోసగాళ్ళని ఎదుర్కోవడానికి చాలామంది చట్టాలు ఉన్నాయి అని చాలామంది భ్రమపడుతుంటారు. చట్టాలు మంచిగానే ఉన్నాయి మనకి. ఆ చట్టాలు అమలు చేసే క్రమంలో ఎన్ని సమస్యలు ఉంటాయో మీకు తెలియదు. గౌరవ న్యాయస్థానాలకు తీర్పులు పొంది అమలు జరగకుండా ఆ కాగితాలే లేకుండా చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఆ కాగితం కూడా దొరకదు.
అంటే ఉద్దేశపూర్వకంగానే ఆ గెలిచినోడికి ఓడిపోయినోడికి తగులు పెట్టేసి మళ్ళీ వాళ్ళే వచ్చి రాజీ చేసి ఆ కాగితాలన్నీ వెళ్ళిపోతారు. పాత రోజుల్లో జెరాక్స్ ఉండవు కదా, వెళ్ళిపోతుంటాయి, మిస్ అయిపోతుంటాయి, కనపడవు, ఎక్కడా ఉండవు. ఎక్కడ పారేస్తారో, చించేస్తారో, లేకపోతే దాచిపెడతారో ఎవరు తెలియదు. న్యాయస్థానాలు, గౌరవ న్యాయస్థానాలు గతంలో పెద్దలకు ఇచ్చిన తీర్పులు కూడా కనపడవు, మాయం చేస్తారు, రికార్డులే మాయం చేస్తారు, రికార్డులే బయటకు పోతాయి. అలాంటి పరిస్థితుల్లో ఈ రెమెడీ చేసుకోమనేది. ఎందుకంటే వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి అభిమానించండి మన వాళ్ళని, పెద్దవాళ్ళని, మంచి చేసేవాళ్ళని ఎవరినైనా గౌరవించండి. మన వాళ్ళు కాకపోయినా సరే, మనకు న్యాయం చేయకపోయినా సరే వ్యక్తిగతంగా గౌరవించండి, గౌరవించండి. ఈ పసుపు కొమ్ము, ఈ ఒక్క కొద్దిగా బెల్లం ముక్క తీసుకొని బుధవారం రోజు తులసి మొక్క మొదట్లో పెట్టండి. అవకాశం ఉంటే ధూపం వేయండి, దీపం పెట్టండి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని మీ ఇంటికి నీరు వచ్చి ఏదైనా పిల్లలు ఎగ్జామ్ పోయేటప్పుడు తులసి ఆకు నోట్లో పెట్టి నోట్లో తినిపిస్తూ పోండి, ఎగ్జామ్స్ బాగా బాగా వస్తాయి. అదేవిధంగా గౌరవ న్యాయస్థానాలకు పోయేటప్పుడు, కేసులకు వాయిదాలకు పోయేటప్పుడు, కోర్టుకు పోయేవాళ్ళు కొద్దిగా మిరియాలు, ఒక 9 మిరియాలు తీసుకొని వెనక పక్కకి అంటే 4 దిక్కులు 4 వైపులు చల్లి పైకి ఒకటి, అంటే 9 నవగ్రహాలు ఉన్నాయి కదా, నవగ్రహాలు 9 భాగాలు చుట్టూ వేసి పైకి ఒకటి వేసేసి మీ పనిని మీరు తిరిగి చూడకుండా పోండి. లేదా 2 మిరియాలు వాకిట్లో పెట్టి తొక్కేసి పోయేసి వచ్చిన తర్వాత అవి పారేయండి. ఈ విధంగా రెమెడీ చేసుకొని అందరూ లక్షణంగా ఉంటారని, అందరికీ మంచి జరుగుతుందని నమ్మితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.